జోగుళాoబ గద్వాల్ జిల్లాలో ప్రజల భద్రత, రక్షణ కోసమే పోలీస్ కార్డన్ సెర్చ్ నిర్వహిస్తున్నామని, కొత్త వ్యక్తులకు ఆశ్రమం కల్పించరాదని జోగుళాoబ గద్వాల్ జిల్లా అదనపు ఎస్పీ కె కృష్ణ తెలియజేశారు. తెల్లవారుజామున సమయంలో ధరూర్ మండల కేంద్రంలో జిల్లా ఎస్పీ లక్ష్మీనాయక్ ఆదేశాల ప్రకారం అదనపు S P K Krishna, Gadwal D S P Shakir Hussain ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ను నిర్వహించారు. ఈ కార్డన్ సెర్చ్లో అదనపు ఎస్పీ, డీఎస్పీ, సిఐలు, ఐదు మంది ఎస్ఐలు, అరవై మంది పోలీసులు ఈ కార్డన్ సెర్చ్లో పాల్గొన్నారు. పోలీసులు ఆరు బృందాలుగా విడిపోయి సుమారు రెండు వందల గృహాలను తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలలో సరైన ధ్రువపత్రాలు లేని యాభై ఆరు ద్విచక్ర వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకుని స్టేషన్కు తరలించారు. వాహనాల పత్రాలు ఉంటే చూపించి వాహనాలు తీసుకెళ్లాలని అదనపు ఎస్పీ కె కృష్ణ తెలియజేశారు. ఈ సందర్భంగా అదనపు ఎస్పీ కె కృష్ణ మాట్లాడుతూ వాహనాలపై అవగాహన లేని మైనర్ బాలలకు వాహనాలు ఇస్తే అతి వేగంగా నడిపి ప్రమాదాలకు కారణమవుతున్నారని, కాబట్టి పోలీసుల తనిఖీలలో పట్టుబడితే వారి తల్లిదండ్రులపై, వాహన యజమానులపై కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. R C, insurance, driving licence, helmet తప్పనిసరి అని తెలియజేశారు. దీంతో పాటు పిల్లల సినిమాలు, సీరియల్స్ ప్రభావంతో ఫ్యాషన్ పేరుతో మత్తు పదార్థాలకు బానిసలై నేరాలకు పాల్పడుతున్నారని, అందుకే పిల్లల చెడు సావాసాలపై నిఘా ఉంచి వారు మంచి వాతావరణంలో పెరిగేందుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
జరిగింది. దాంట్లో భాగంగా మీ గ్రామంకి మా పోలీస్ సిబ్బంది అందరూ వచ్చి ప్రతి ఇల్లు చెక్ చేయడం జరిగింది. దాంట్లో మిమ్మల్ని ఇన్కన్వీనియన్స్ చేసే ఉద్దేశం ఏం లేదు. మేము జనరల్గా ప్రతి గ్రామంలో అంటే పోలీసులు మీకు ఉన్నారు అని చెప్పేదానికి ఈ కార్యక్రమం చేస్తూ ఉంటాము. ప్రతి గ్రామంలో ఏది ఏ ఏ విలేజ్ అయినా కూడా కొందరు అనుమానస్తులే కానీ, కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ, కిరాయిలకు ఉండి పైన వేరే గ్రామాలకు వెళ్ళి ఏదైనా అఫెన్సులు చేసి వచ్చి మళ్ళీ మన గ్రామంలో తలదాచుకుంటారు. అలాంటి వాళ్ళను, లేకుంటే ఇక్కడ ఉన్న వివిధ కారణాలతోని తలదాచుకోవడానికి వచ్చే వాళ్ళను కూడా చెక్ చేయడం జరుగుతుంది. అంతేగాని ఇంకా ఏం మిమ్మల్ని ఇన్కన్వీనియన్స్ చేసడం ఉద్దేశం ఏం కాదు. మళ్ళీ మీకు కూడా పోలీసు వారు తెలవాలి కదా, మీ ఏరియా పోలీసులు డిఎస్పీ గారు కానీ, సిఐ గారు కానీ, ఎస్ఐలు కానీ మీకు తెలిసేదానికి కూడా ఈ కార్యక్రమము సహాయపడుతుంది. దాంట్లో భాగంగానే మనం అంటే దీని ఉద్దేశం ఏంటంటే ఏదైనా పనికి అంటే మనకు అనుమానాస్పదంగా ఉన్న ఏదైనా దాన్ని మేము చెక్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా మనం వెహికల్స్ కూడా చెక్ చేశారు. దాంట్లో ఒక యాభై ఆరు వెహికల్స్ వితౌట్ డాక్యుమెంట్స్, కాగితాలు లేకుండా ఉన్నాయి. వాటిని కూడా వెరిఫై చేసి ఇస్తాము. అట్లా అట్లానే ఏం వీటిని సీజ్ చేయడం జరగదు. ప్రతి వెహికల్కు రిజిస్ట్రేషన్ అనేది కంపల్సరీ ఉంటుంది. దాన్ని రిజిస్ట్రేషన్ కనుక చూపెడితే అది రిటర్న్ చేయడం జరుగుతుంది. పెట్టుకోవాలి ఏదైనా వెహికల్, చిన్న వెహికల్ అయినా ఇప్పుడు బట్టల మట్ట అని ఉంటాడు, అది ఏమంటారు స్కూటీ, అది దాని మోపెడ్ అది ఉంటుంది. ఎందుకంటే ఎండలో పోతాడు, ఎక్కడ పోతాడు, చక్కెర వచ్చి కింద పడతాడు అనుకోండి, తల గిలా అవి తగులుతాయి. కాబట్టి అది హెల్మెట్ పెట్టుకొని, ఆర్సీ, డ్రైవింగ్ లైసెన్స్, ఇన్సూరెన్స్ ఇవి ముఖ్యంగా పెట్టుకొని కంపల్సరీ పెట్టుకోండి. ఇప్పుడు ఉన్న వెహికల్స్ చెక్ చేయడం జరుగుతుంది. లేని వ్యక్తులు కూడా ఇప్పుడు, ఎందుకంటే చాలా గ్రామాలలో ఎక్కడ ఎక్కడైనా కూడా ఒక వెహికల్ కొన్నప్పుడు మనం అనామతిగా తెచ్చుకుంటాము, కాగితం రాసుకొని తెచ్చుకుంటారు. అది చూపెట్టినా మేము దానికి టైం ఇచ్చి మళ్ళీ చేసేదానికి టైం ఇస్తాము. కొన్న అథెంటికేషన్ లెటర్ ఉంటుంది కదా, నువ్వు పలానా దగ్గర నుంచి కొన్నావు, నేను రిజిస్ట్రేషన్ చేస్తా, డబ్బులు ముట్టాను ఏదో రాస్తారు. అది చూపెట్టినా చూద్దాం, దానికి టైం ఇచ్చి అది చేస్తాం. కాగితం లేని మనల్ని మాత్రం చేస్తాం, కేసు కూడా చేయడం జరుగుతుంది. ఇది వెహికల్ సంబంధించి. ఇక మిగతాది గ్రామంలో కూడా మీరు కొత్త వ్యక్తులను కొత్త కిరాయి ఇచ్చేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. వేరే గ్రామం, ఇప్పుడు ఇంతకుముందు చెప్పినాం కదా, గ్రామాలలో వేరే కాడ ఏదైనా అఫెన్సులు చేసి చెడు పనులు ఏ పనులు చేసి ఇక్కడ పారిపోయి వచ్చి ఇక్కడ ఉంటారు. లేకుంటే రోజు ఒకటి ఇప్పుడు మనం చూస్తూ ఉంటాము, ఒకరోజు ఒక వెహికల్తో వస్తాడు, ఒకరోజు మంచి బట్టలు వేసుకొని వస్తాడు, ఒకరోజు బంగారు చైన్, ఇట్లా అనుమానం ఏదైనా అనే అది ఏదైనా మనకు జనరల్గా ఉండేదానికన్నా జాగ్రత్తగా ఉండాలి. ఎలక్షన్స్ కూడా పీస్ఫుల్గా చేస్తారని నేను ఆశిస్తూ నమస్కారం.
ఈ సందర్భంగా డీఎస్పీ షాకీర్ హుసేన్ మాట్లాడుతూ రానున్న జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో ఎలాంటి గొడవలు చేసుకోకుండా, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎన్నికల కమిషన్ ఆదేశాల ప్రకారం ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు పోలీసులకు గ్రామ ప్రజలు సహకరించాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా బాల్య వివాహాలు చేయరాదని తెలియజేశారు. ప్రజలకు భద్రతపై భరోసా కల్పించడం కోసమే ఈ తనిఖీలు నిర్వహించబడుతున్నాయని, ముఖ్యంగా ఈ తనిఖీలలో నేరస్తులను గుర్తించడంతో పాటు నేరాలను నియంత్రించడం జరుగుతుందని డీఎస్పీ షాకీర్ హుసేన్ తెలియజేశారు.
అన్నీ కూడా దీని ప్రధాన ఉద్దేశం. సో దీంట్లో మీ యొక్క మిమ్మల్ని ఇబ్బంది కలిగించడం కానీ, మిమ్మల్ని ఏమన్నా వేరే ఇబ్బంది అట్లాంటిది ఏం లేదు. సో మీ మంచి గురించి చేస్తున్నాం. ఇది మీరు సపోజ్ ఇల్లు కిరాయిలకు ఇస్తారు, మీరు ఎవరికైనా, వాడు ఎవడో వస్తాడు, ఇల్లు కిరాయికి తీసుకుంటాడు, వాడు ఎక్కడో దొంగతనాలు చేస్తుంటాడు, రాత్రి పగలు మళ్ళా మీతో చాలా బాగా తిరుగుతుంటాడు. సో అతన్ని పట్టుకోవడం అనేది ఇంపార్టెంట్ ఇక్కడ. ఆ విధంగా మిమ్మల్ని ఇబ్బంది కలిగించకుండా మీలో ఎవరు ఎవరో కలిసిపోయి ఉండే సంఘ విద్రోహక శక్తుల్ని పట్టుకోవడం అనేది ఇంపార్టెంట్. సో మీ మంచి గురించి చేస్తున్నాం, ఓకేనా? మీరందరూ బాగా సహకరించిండ్రు. సరే, రిజిస్ట్రేషన్స్ లేకపోయినా, ఏమైనా లైసెన్స్ లేకపోయినా, ఇన్సూరెన్స్ లేకపోయినా ఫైన్ వేసి పంపించేస్తాము. ఎవరిని ఏమి ఇబ్బంది కలిగించడం ఇక్కడ ఉద్దేశం కాదు. మీ ఏరియాలో ఎవరైనా ఇల్లీగల్ థింగ్స్ చేయడము, లేకపోతే ఇళ్ళల్లో ఏమన్నా కత్తులు, కటార్లు, ఏమన్నా బాంబులు ఏమైనా పెట్టుకున్నారా, ఇవన్నీ చెక్ చేయడం అనేది ఇక్కడ ప్రధాన ఉద్దేశం మాది, ఓకేనా?
ఇంకా మీ మీ గ్రామంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే ఏమన్నా మీరు ఏమైనా చెప్పొచ్చు మాకు. మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? మా తరపున, పోలీస్ తరపున మీకు మా వైపు నుంచి ఏమైనా సహాయ సహకారాలు ఏమైనా ఇంకేమైనా అవసరమా ఏమైనా ఉంటే చెప్పండి మాకు. ఎప్పుడు తిరుగుతారు? ఓకే, రైట్ రైట్ ఓకే. అన్ని బడికి పంపించడం మీ బాధ్యత, తల్లిదండ్రుల బాధ్యత మొదట, గ్రామస్తుల బాధ్యత కూడా అది. ఇంకా బాల్య వివాహాలు, చిన్న చిన్న పిల్లలకు పెళ్లిళ్ళు చేస్తున్నారు. మరి మీ ఊర్లో కూడా ఏదో జరిగినట్టు తెలిసింది మాకు ఈ మధ్య, చిన్న పిల్లలకు బాల్య వివాహం చేయడం అది కూడా నేరమైతుంది. పద్దెనిమిది సంవత్సరాలు లోపల ఉన్న ఆడపిల్లకు పెళ్లి చేయడం అనేది చట్టరీత్యా నేరం. అదేవిధంగా ఇరవై ఒక్క సంవత్సరాలు ఉన్న లోపలున్న మగపిల్లవాడికి పెళ్లి చేయడం కూడా నేరం. సో బాల్య వివాహాలు ఇవన్నీ సామాజిక రుగ్మతలు, ఇవన్నీ కూడా దయచేసి ఇట్లాంటి పనులు చేయొద్దు. పిల్లల్ని స్వేచ్ఛగా చదువుకోనియండి, ఆడుకోనివ్వండి. వాళ్ళకు వయసు వచ్చిన తర్వాత పెళ్లి చేయండి. అంతేగాని చిన్న చిన్న పిల్లల్ని తీసుకెళ్ళి పెళ్లి చేస్తే వాళ్ళకు ఏమీ తెలియదు, ఇంకా మానసికంగా శారీరకంగా ఎదుగుదల ఉండదు.
ఈ కార్యక్రమంలో గద్వాల్ సిఐ హనుమంతు, ఎస్ఐలు దరూర్ ఎస్ఐ రాము, కేటిదొడ్డి ఎస్ఐ బాల వెంకటరమణ, గట్టు ఎస్ఐ శ్రీనివాసులు, పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
లీడర్షిప్ కూడా ఇంపార్టెంట్. మనం వాళ్ళతో చేస్తూ ఎంత అయితే వాళ్ళతో వర్క్ ఎక్స్ట్రాక్ట్ చేసుకోగలుగుతామో, ఎంత వర్క్ చేయించుకోగలుగుతామో చేయించుకోవాలి, అది మన బాధ్యత. అది ఎవరైతే చేయలేకపోయినరో ఎవరైతే చేయలేకపోయినరో వాళ్ళని పనిష్ చేయడం కూడా మన బాధ్యత, ఆఫీసర్ బాధ్యత. సో అందరు చేయండి, చేయకపోతే చేయకపోతే మాత్రం పనిష్మెంట్ ఉంటుంది. అందరు బాగా చేస్తారు, చేయాలి. టౌన్ వాళ్ళు కూడా చేయాలి, అందరు చేస్తారు, ఏమి అట్లా ఏమి లేదు, ఇండివిజువల్గా అట్లా ఏం లేదు. కానీ ఇదే విధంగా చేయండి, కష్టపడి పని చేయండి. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. మన గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఏ విధంగా అయితే మనం ప్రతి ఒక్క ఓటరు కీలకమో, ప్రతి ఒక్క ఇండివిజువల్ వ్యక్తి మనం కూడా కొంచెం కష్టపడి చేయాలి. గ్రామ పంచాయతీ ఎలక్షన్లో సక్సెస్ చేయాలి. ఓకేనా?